అధికారంలోకి వచ్చామా లేదా అన్నది కాదు పాయింట్, హామీలు అమలు చేశారా లేదా అన్నదే ఇంపార్టెంట్ పాయింట్ అని అంటున్నాయి బీజేపీ బీఆర్ఎస్లు. పొరుగు రాష్ట్రాలతో పోలుస్తూ మరీ రేవంత్ సర్కార్పై విమర్శలకు పదును పెట్టారు విపక్ష నేతలు.
ఎన్నికల కోలాహలం ముగిసిపోయింది. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు మోదీ. దశాబ్దం తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ అధికారాన్ని చేజిక్కించుకుంది. అయితే ఇరుగు పొరుగు కొత్త సర్కార్లు అలా కొలువయ్యాయో లేదో కంపారిటివ్ పాలిటిక్స్ జోరందుకున్నాయి. 6 గ్యారెంటీలంటూ అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ 6 నెలలైనా సరే హామీలను అమలు చేయలేదంటూ బీఆర్ఎస్ బీజేపీ నేతల నుంచి కౌంటర్లు షురూ అయ్యాయి. ఏపీ ఆర్థికంగా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే అధికారం చేపట్టిన వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచారని, అటు ఒడిశాలో కొలువుదీరిన కొత్త సర్కార్ వరి కనీస మద్దతు ధరను 3100కు పెంచిందని ట్వీట్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. ఇప్పటికైనా తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ కళ్లు తెరిచి ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్లు పెంచాలని డిమాండ్ చేశారు ఆయన. తెలంగాణ ప్రభుత్వం ఏపీని చూసి నేర్చుకోవాలన్నారు బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్రెడ్డి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అధికారం చేపట్టిన గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు 5 హామీల అమలుపై సంతకం చేశారన్నారు. కానీ తెలంగాణ కాంగ్రెస్ పవర్లోకి వచ్చి 6 నెలలైనా హామీలు అమలు కాలేదన్నారు.
పక్కా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఏ రకంగా అమలు చేస్తూ ఉన్నారో వారిని చూసైనా సరే మీరు మనసు మార్చుకొని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఆర్థిక సంక్షోభం ఉన్నా సరే ఏపీలో చంద్రబాబు సర్కార్ పెన్షన్లు పెంచిందన్నారు. ఇకనైనా రేవంత్ సర్కార్ ఏపీ ప్రభుత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు బీజేపీ పక్షనేత ఏలేటి మహేశ్వర్రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నుంచి రెట్రోస్పెక్టివ్ డేట్లో 2000 రూపాయల బ్యాలెన్స్ పెన్షన్ని కలిపి జూలైలో 7000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఈ లెక్కను చూస్తే మీరు గత 6 నెలల నుంచి మీరు 12,000 రూపాయలు కలిపి మరి వచ్చే నెలలో మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది.
బీఆర్ఎస్ ట్వీట్తో కౌంటరేస్తే బీజేపీ పక్షనేత మహేశ్వర్రెడ్డి ఢిల్లీ నుంచి తన ఆవాజ్ వినిపించారు. ఇన్నాళ్లు అధికార విపక్షాల మధ్య 1-to-1 వాడివేడిగా విమర్శలు హోరెత్తాయి. ఇప్పుడు పొరుగు రాష్ట్రాలతో పోలిక రాజకీయం జోరందుకుంది. ఇలా.